ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను గత నలభై సంవత్సరాల నుంచి
ఆ మసీదులో కొన్ని మసీదుల్లో పూత పనులు లేవు, కింద కింద ఉండే గచ్చులు లేవు, తర్వాత నోట్లో నీళ్లు వేసుకొని వుజూ చేసుకోవడానికి వా వాటర్ సప్లై కూడా సరిగ్గా లేని పరిస్థితుల్లో ఉన్నాయి మసీదులు. మసీదులన్నీ డెవలప్ చేసి ఇస్తానని కూడా చెప్పడం చాలా సంతోషం. మా ఇచ్చిన మాట ప్రకారం మీ ముస్లింల అభ్యున్నతికి పాటుపడతానని చెప్పి చెప్పడం, అలానే మొదటి మొట్టమొదటి పదవి కావలి నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పదవిని ఒక మా మహిళగా అయిన హర్ష బేగం గారికి కేటాయించడం ఇది చాలా హర్షణీయం. ఎందుకంటే ముస్లింలు అనేవాళ్ళు దేహి అని చెప్పని చెప్పని ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం, కానీ ఈ రోజు కూడా ఏ ఎవరినైనా అడుక్కోవాల్సిన పరిస్థితి మా మాది. అలాంటిది మా మీ ముస్లింల అభ్యున్నతి రావాలి, మీ ముస్లింలు ఒక నాయకులు తయారవ్వాలి, మీ ముస్లింలు మీ మీకై మీ హక్కులకై పోరాటం చేయగలిగే అంకిత భావం రావాలి అని చెప్పని నడుం బిగించి మా ముస్లింలకు ధైర్యం చెప్పి మా ముస్లింల అభ్యున్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఏకైక కావ్య కృష్ణారెడ్డి గారు ఒక్కరే. ఎందుకంటే ఒక రూపంలో ఒక దేవుడి రూపం దైవస్వరూపుడు వచ్చాడు మా మా ముందు. ఆయన ఎల్లవేళలు ఎలానే ఉండాలని కోరుకుంటూ ఆయురారోగ్యాలతో మంచి ఉన్నత పదవులు అరు అధిరోహించి మంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ మా ముస్లింల అభ్యున్నతికి ఇంకా పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పార్టీ తరఫున ముస్లింలకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక మతతత్వ పార్టీతో అలయన్స్ పెట్టుకునింది. చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో ముస్లింలకు అన్యాయం చేస్తారు, ద్రోహం చేస్తారంటే కూడా వారి మాటలు నమ్మకుండా నైంటీకి నైంటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ వేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాం. మేము చంద్రబాబు నాయుడు మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మాకు న్యాయం చేశారు, ఇప్పుడు కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము తొంభై తొమ్మిది పర్సెంట్ ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చుకోవడం జరిగింది. మైనార్టీ పదవులు మైనార్టీలకే ఇచ్చేవాళ్ళు. ఈరోజు జనరల్ పదవిలో ఒక మైనార్టీ మహిళను ఇవ్వటం కావ్య కృష్ణారెడ్డికే తగ్గుద్ది. ఆయనకి మా కావలి పట్టణ మైనార్టీ సోదరుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియటం జరుగుతుంది. సోదరులరా, తెలుగుదేశం పార్టీ మైనార్టీల అభివృద్ధి జరిగింది అంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఎందుకంటే ఆ రోజు రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత లాల్జాన్ బాషాని గుంటూరు నుంచి ఎంపీ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా మండలి చైర్మన్ షరీఫ్ గారికి ఇచ్చి ఇవ్వటం జరిగింది మండలి చైర్మన్గా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఉన్నతమైన స్థానంలో పెట్టాలని చెప్పేసి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ మా యొక్క కావలి పట్టణంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అవి కూడా రాబోయే కాలంలో పూర్తి చేస్తారని ఆశిస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు.
మూడు వాటిలో అన్ని వాటిలో పనులు మొత్తం జరిగినందుకు ఆ కష్టాన్ని ఆయన నాకు గుర్తించారు. గుర్తించి ఈరోజు నాకు బదిలీచ్చినందుకు ఆయనకి మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన ఆయన కోసం మేము చాలా వరకు మేము మా మా కుదిరినంత వరకు మేము ముస్లిమ్స్ అందరం కలిసి ఆయన్ని మేము ఆయన కోసం రుణపడి ఉంటామని చెప్తున్నాం.
ఏ రోజు కూడా మైనార్టీల్ని అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిందే కానీ గత ప్రభుత్వం లాగా మాయ మాటలు చెప్పి మైనార్టీ ఓట్లు ఉపయోగించుకొని మైనార్టీలకు చేసినటువంటి ఏమి చరిత్ర లాభం చేసినటువంటి చరిత్ర లేదు. గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో విదేశ విద్య ఇరవై లక్షల రూపాయలు ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆ విదేశ విద్యను తొంగలో తొక్కినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. అదేవిధంగా కావలి పట్టణంలో మేము షాదీ మంజిల్కి కానీ, ఉర్దూ ఘర్కం షాదీ ఖానాకు కానీ, బరేల్స్ గ్రౌండ్స్ కానీ అన్నిటికీ డెవలప్మెంట్స్ కోసం ఆ రోజు బీదా మస్తారావు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మేము రెండు కోట్ల రూపాయలు తీసుకొని వస్తే రివర్స్ టెండరింగ్లో తీసుకోబోయిన చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ఒక రంజాన్ తోఫా ఇచ్చినా కానీ, ఒక దుల్హన్ స్కీమ్ ఇచ్చినా కానీ, ఒక విదేశ విద్య ఇచ్చినా కానీ, హజ్ హౌస్ నిర్మించడం కానీ, మసీదు నిర్మాణాల కోసం కానీ ఏదైనా చేసింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం.